అందరికీ నమస్కారం. ఒకరోజు ఒకతను వచ్చి రామకృష్ణ పరమహంసుల వారిని, స్వామి నాకు ఆత్మజ్ఞానం అంటే ఏంటో తెలుసుకోవాలనుంది, అసలు ఆ జ్ఞానం ఎలా సంపాదించాలి, దానికి ఏం చేయాలి అని అడిగారు. అయితే రామకృష్ణుల వారు, తప్పకుండా చెప్తాను, దీనికి అది వరకు నీలాగే ఒక రాజు కూడా ఆత్మజ్ఞానాన్ని సంపాదించాలనుకున్నారు, అదేంటో నీకు చెప్తాను. ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు బాగా రాజ్యం పరిపాలించాడు, అన్ని భోగాలు అనుభవించాడు, అన్నీ అయిపోయినాయి. అవసాన దశలో వాళ్ళ కొడుకుల్ని కూడా రాజుల్ని చేసేసాడు. కానీ ఏదో తెలియని అసంతృప్తి, ఏదో తెలుసుకోవాలనుంది, ఏదో చేయాలనుంది, కానీ ఏం చేయాలో తెలియదు. జ్ఞానం సంపాదించాలి, ఏం చేయాలో తెలియదు. అయితే ఎన్నో పురాణాలు చదివాడు, ఎన్నో ప్రవచనాలు విన్నాడు. అయితే ఒక ప్రవచనంలో ఒక పండితుడు చెప్తూ ఉన్నాడు, పరీక్షిత్ మహారాజు 7 రోజుల్లో శుకమహర్షి చేత భాగవతం చెప్పించుకుని ఆయన దేవుళ్ళో లీనమైపోయారు, ఆయన ఆత్మజ్ఞానాన్ని పొందారు అని చెప్పారు. అది వినంగానే ఆ రాజుకి ఎక్కడలేని ఆనందం వచ్చింది. 7 రోజుల్లో ఆత్మజ్ఞానం పొందాడా, దేవుళ్ళో లీనమైపోయాడా, ఎంత అద్భుతం. అయితే నేను కూడా భాగవతం ఇలా వింటే నేను కూడా వారం రోజుల్లో ఆత్మజ్ఞానం పొందుతానేమో అని ఆలోచించాడు. ఎవరికైనా చాలా త్వరగా ఏదైనా వచ్చేస్తుంది అంటే అందరికీ చాలా దాని గురించి ఉత్సుకత పెరుగుతుంది కదా, అట్లానే ఆ రాజుకు కూడా పెరిగింది. సరే, మంత్రికే ఆదేశం ఇచ్చాడు, ఇక్కడ మన చుట్టుపక్కల ఎవరైతే మహా గొప్ప పండితుడు ఉన్నాడో అతన్ని పట్టుకురండి, నాకు భాగవతం చెప్పాలి అని చెప్పాడు. సరే, మంత్రిగారు అంతా గాలించాడు. అయితే వాళ్ళ విక్రంపురి అనే రాజ్యంలో, వాళ్ళ రాజ్యంలోనే ఉన్నాడని తెలిసి వెంటనే ఆయన పట్టుకొచ్చాడు. ఇదిగోండి, ఈ పండితుడు మహాపండితుడు, ఇక్కడున్న చుట్టుపక్కల ఊళ్ళల్లో అందరికంటే కూడా, రాజ్యాల్లో కంటే కూడా ఈయన చాలా గొప్ప పండితుడు అంటే ఆయన చాలా సంతోషించి నాకు భాగవతం చెప్పాలి అంటే తప్పకుండా చెప్తాను మహారాజా అని చెప్పారు. ఈయన సంపాదించేదానికంటే కూడా ఎన్నో ఎక్కువ రెట్లు ఈయనకి ఇవ్వండి, నాకు ఆత్మజ్ఞానం కలగాల్సిందే అని చెప్పారు. సరే, మరుసటి రోజు నుంచి భాగవతం మొదలుపెట్టారు. శ్రవణం జరుగుతుంది, కొంచెం కొంచెంగా చెప్తున్నారు. ఆ గొప్ప గొప్ప కథలు అన్నీ కూడా అద్భుతంగా చెప్తూ ఉన్నారు, వింటూ ఉన్నారు. అలా వారం కాదు, 10 రోజులు కాదు, నెల కాదు, 2 నెలలు అయిపోయింది. 2 నెలల నుంచి చెప్తూ ఉన్నారు, చెప్తూ ఉన్నారు. ఇక్కడ రాజుగారికి ఏమీ తేడా కనిపించట్లేదు.
రాజుగారికి అర్థం కాలేదు, ఏంటిది, పరీక్షిత్తు మహారాజు వారం రోజుల్లో పొందిన జ్ఞానం నాకు 2 నెలలైనా కూడా ఏమీ తేడా అనిపించట్లేదు, అసలు నాకు ఏం అర్థం కావట్లేదు, ఎక్కడ జరుగుతోంది తప్పు అని పండితుణ్ణి పిలిచి, నాకు ఇందుకు కలగట్లేదు, నాకు మీరు తెలియచేయాలి అని, రేపటికల్లా మీరు తెలియచేయాల్సిందే అని చెప్పారు. ఆయన దిగాలుగా, పండితుడు దిగాలుగా ఇంటికి వెళ్ళి కూర్చున్నాడు. వాళ్ళకు ఒక చిన్న పాప ఉంది. ఆ చిన్న పాప వచ్చి, ఏంటి నాన్న ఎందుకు అలా ఉన్నావు అని అడిగింది. అంటే, లేదులే నాన్న, ఇవి పెద్ద పెద్ద వాళ్ళ విషయాలు, నీకు చెప్పినా అర్థం కాదు అని చెప్పారు. లేదు నాన్న చెప్పచ్చు కదా అంటే, సరే దీనికి అర్థమయ్యేలాగా చెప్దామని జరిగింది చెప్పారు. అయితే ఆ పాప అంది, అయితే రేపు మీతో పాటు నన్ను కూడా తీసుకెళ్ళండి రాజుగారి దగ్గరికి, నాకు రాజుగారితో మాట్లాడాలనుందంటే ఆయన నవ్వాడు. నువ్వేం మాట్లాడతావు తల్లి అంటే, లేదు నాన్నగారు నేను వస్తాను అంటే సరే అని తీసుకెళ్ళాడు. మరుసటి రోజు ఇద్దరు వెళ్ళారు. అయితే రాజుగారితో, మహారాజా మీరేదో మా నాన్నగారిని ఒక ప్రశ్న అడిగారు కదా, నేను దానికి సమాధానం చెప్తానంటే, నువ్వు చెప్తావా అంటే, అవును నేను చెప్తాను అంటే, సరే సరే అయితే ఒక గదిలో ఒక స్తంభానికి మిమ్మల్ని కట్టేయమని చెప్పండి అని అన్నారు. ఆయనకు అర్థం కాలేదు, ఏం మాట్లాడుతున్నావు అంటే, లేదు నేను చెప్పింది చెయ్యండి మహారాజా అంటే సరే అని ఒక స్తంభానికి తాళ్ళతో ఆయన చేత కట్టించుకున్నారు. నన్ను కూడా కట్టేయమని చెప్పండి ఇంకో స్తంభానికి అన్నారు. సరే ఆ పాపను కూడా స్తంభాలతో కట్టేశారు. ఇద్దరిని కట్టేశారు. మిగతా వాళ్ళందరినీ వెళ్ళిపోమని చెప్పండి అంటే సరే ఆ గదిలోంచి అందరూ వెళ్ళిపోయారు, వీళ్ళిద్దరే ఉన్నారు. సరే ఆత్మజ్ఞానానికి దీనికి సంబంధం ఏంటమ్మా అంటే ఆ పాపంది, సరే నేను చెప్తాను కానీ వచ్చిన కట్లిప్పండి అని అంది. అంటే రాజుగారు, ఏంటి వేళకోళంగా ఉందా, నన్ను కూడా కట్టేశారు, నిన్ను కూడా కట్టేశారు, నేను వచ్చి నీ కట్లు ఎలా ఇప్పుతాను అసలు, ఏంటమ్మా అని అన్నారు. అంటే అప్పుడు ఆ పాప, కదా మహారాజా మీరు అడిగిన ప్రశ్నకి మీరే సమాధానం చెప్పారు. మీరు పరీక్షిత్తు మహారాజుకి చెప్పిన గురువు ఎవరు? శుకమహర్షి. ఆయనకే ఆయన ఆత్మజ్ఞానం పొందిన గొప్ప మనిషి. ఆయన పరీక్షిత్తు మహారాజుకి చెప్పిన విధానం కానీ, ఆయన ఏ ప్రాపంచిక విషయాలకి సంబంధం లేని మనిషి కాబట్టి ఆయన చెప్పే విధానంలో, అలాగే పరీక్షిత్తు మహారాజు విన్న శ్రవణంలో ఉన్న గొప్పతనంతో ఆయనకి వారం రోజుల్లోనే ఆత్మజ్ఞానం పొందింది. కానీ ఇక్కడ మీకు భాగవతం చెప్తున్నది మా నాన్నగారు, ఆయనే ప్రాపంచిక విషయాల్లో కొట్టుమిట్టాడుతున్నారు. ఆయనే మీకు చెప్పిన మరుక్షణమే ఆయన మామూలుగా ప్రాపంచిక విషయాల్లో మునిగి తేల్తారు. ఆయన కేవలం మీరిచ్చే డబ్బు కోసం, డబ్బు వలన ఆయన మీకు చెప్పే విధానంలో చెప్తున్నారు. మీరు కూడా ఆ గంట వింటున్నారు, దాని తర్వాత మళ్ళీ ప్రాపంచిక విషయాల్లో మునిగి తేలుతున్నారు. ఎప్పుడైతే శారీరకంగా బంధాలతో ఉన్నా కూడా మానసికంగా ఆ బంధాలు మనకి అంటకూడదు. ఆ బంధాలతో మనకి ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. అంటే తామరాకు మీద నీటి బొట్టు ఓలే అంటారు. అంటే ఆ నీటి బొట్టు అంటుకోదు తామరాకు మీద, కానీ అంటుకున్నట్టే కనిపిస్తుంది. అట్లా మన చుట్టూరా ఉన్న బంధాలు, మన చుట్టూరా ఉన్న ఆలోచనలు మనకేది అంటకుండా కేవలం దేవస్మరణలోనే మన మనస్సు నిమగ్నం ఎప్పుడైతే అవుతుందో అది ఖచ్చితంగా ఆత్మజ్ఞానం మనకి తెలియకుండానే మనలో చేరుతుంది అని ఆ పాప చెప్పింది. ఆ పాప చెప్పిన విధానానికి ఆయన రాజుగారికి మొత్తం అర్థమయ్యి చాలా బాగా చెప్పావమ్మా అని చెప్పి వాళ్ళని పంపించేశారు. ఇదండి రామకృష్ణ పరమహంస వారు ఆ వచ్చిన అతనికి ఇదయ్యా ఆత్మజ్ఞానం అంటే బంధాల నుండి విముక్తి అవ్వాల్సిన అవసరం లేదు శారీరకంగా, కానీ మనస్సులోంచి మాత్రం విముక్తి పొందాలి. మనస్సులో ఆ దైవస్మరణ మాత్రమే ఉండాలి. ఇంకే విషయాలు ఆ దైవుడే చూసుకుంటాడు అన్న నమ్మకంతో మనం ముందుకు సాగాలి. అప్పుడు ఖచ్చితంగా ఆత్మజ్ఞానం పొందడం చాలా సులభం.
ఇంకా అన్నారు, నా శిష్యులైన వాళ్ళల్లో వివేకానందుడు ఆత్మజ్ఞానం పొందాడు. అలాగే ఇంకొంతమంది మాత్రమే ఆత్మజ్ఞానం పొందారు. ఎప్పుడైతే మనసుని నియంత్రణలో పెట్టుకుని ప్రాపంచిక విషయాల నుంచి దూరంగా ఉండి దేవునికి దగ్గరలో ఉంటారో వాళ్ళకి ఆత్మజ్ఞానం పొందడం చాలా సులభమని రామకృష్ణ పరమహంసల వారు చెప్పారు. మనం కూడా ప్రయత్నిద్దాము. నమస్కారం.